ప్రభు నామమునకు స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్లే ముందు ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రమునైనా. గొప్ప దేవుడుగా తోడుగా మీరున్నందుకు వందనాలు మా తండ్రి. దినమంతట్లో మీ సన్నిధి, మీ సహాయం మాకు అనుగ్రహించండి. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయాన్ని చదువుకుందామండి. మరియు యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీయులు తిరిగి పీహా పీహీరోతు ఎదుటను, అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బయల్పోను ఎదుటను దిగవలెనని వారితో చెప్పుము. దాని ఎదుటి సముద్రమునొద్ద వారు దిగవలెను. ఫరో ఇశ్రాయేలీయులను గూర్చి, నేను నా దే వారు ఈ దేశములో చిక్కుబ చిక్కుబడి ఉన్నారు, అరణ్యము వారిని మూసివేసెనని అనుకొనును. అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచెదను, అతడు వారిని తరుమగా నేను ఫరో వలనను అతని సమస్త సేన వలనను మహిమ తెచ్చుకొందును. నేను యెహోవానని ఐగుప్తీయులు ఐదు వచనం ప్రజలు పారిపోయినట్లు ఐగుప్తు రాజునకు తెలుపబడినప్పుడు ఫరో హృదయమును అతని సేవకుల హృదయమును ప్రజలకు విరోధముగా త్రిప్పబడి, మనం ఎందుకు ఇలాగు చేసితిమి, మన సేవలో నుండకుండా ఇశ్రాయేలీయులను ఎందుకు పోనిచ్చితిమి అని చెప్పుకొనిరి. ఐదు వచనాల్లో మనం చూసినట్లయితే ఇక్కడ ఇశ్రాయేలీయులు మరి ప్రయాణమై మరి దేవుడు చెప్పినట్లుగా మోషే ఎలాగైతే సెలవిచ్చాడో అదే విధముగా ఇశ్రాయేలీయులు ప్రయాణమై తిరిగి వెళుచున్నట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. వారికి ఎదురుగా సముద్రము మరి రావటము, సముద్రమునొద్ద వారు మరి దిగి నడవటం అనేది జరిగినట్లుగా మనం చూడవచ్చు. ఫరో ఇశ్రాయేలీయులను గూర్చి వారు మరి ఈ దేశంలో చిక్కుబడి ఉన్నారు కనుక అరణ్యం వారిని మూసివేసినని అనుకున్నాడు కనుక అతడు ఏం చేస్తున్నాడంటే మరలా సమస్త సేనలను తెచ్చుకుని మరి వారిని వెంబడించటం, ఇశ్రాయేలీయులను తరుముతూ ఉంటుండగా దేవుడు తన మహిమను వారి ఎదుట కనుపరిచినట్లుగా మనము చూడవచ్చు. వారిని వారికి ముందు సముద్రము వెనుక మరి ఇస్ ఐగుప్తీయులు వస్తున్నప్పుడు ఇశ్రాయేలీయులు మరి ఎంతో శ్రమను అనుభవించి బాధను అనుభవించి వచ్చిన వారు గనుక వారు మోషే మీద సనిగినట్లుగా చూడవచ్చు. అప్పుడు దేవుడు వారికి ఒక చక్కని మార్గాన్ని వారికి చూపించినట్లుగా చూడగలం. మరి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసినట్లు మనము చూడవచ్చునండి. ఆ ఎర్ర సముద్రంలో నుంచి నడిచి వచ్చిన ఇశ్రాయేలీలు అరణ్యములో దేవుని మహిమపరుస్తూ ఉన్నప్పుడు ఫరో సైన్యము ఆ యొక్క ఎర్ర సముద్రంలో మునిగిపోవటం అనేది మనము చూస్తున్నాం. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిది పద్దెనిమిదిలో మనం చూసినట్లయితే, కావున ఆయన ఎవని కనికరింపగోరినో వానిని కనికరించును, ఎవని కఠినపరచగోరినో వాణ్ణి కఠినపరచును. చూడండి, ఇక్కడ మనము చూసినట్లయితే ఫరో హృదయాన్ని దేవుడు కఠినపరిచినట్లుగా చూస్తున్నాం. ఎందుకు దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరచును అని మనకు ప్రశ్న వచ్చినట్లయితే, దేవుని ఇష్టము అని ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలో మనకు కనబడుతుంది. ఆయన ఎవనిని కరుణింప గోరునో వానిని కరుణింతుడు అంటున్నాడు. అలాగే ఎవనిని కఠినపరచగోరుదునో వానిని కఠినపరుతును అని దేవుడు మాట్లాడుచున్నట్లు ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఆ రీతిగా పారిపోతున్న ప్రజలను ఐగుప్తురాజు వెంబడిస్తున్నప్పుడు దేవుడు ఐగుప్తీయుల నుంచి ఇశ్రాయేలీయులను కాపాడిన దేవుడిగా ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నారు. నిర్గమకాండము పన్నెండులో మనం చూస్తే పన్నెండు ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో ఆ విషయాలు మనకి కనబడుతుంటాయి. ఆ రాత్రి ఫరోయు అతని సైనికులందరూ సేవకులందరూ ఐగుప్తులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒక్కటైనా లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను. ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోనులను పిలిపించి వా వారితో, మీరును ఇశ్రాయేలీయులను లేచి నా ప్రజల మధ్య నుండి బయలు వెల్లుడి, మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి, మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకుని పోవుడి, నన్ను దీవించుడని చెప్పటము అక్కడ ఫరోను చూస్తున్నాం. వెంటనే అతని హృదయము కఠినపరచబడటము కూడా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఆరు నుంచి పది వచనాలు మనం చూసినట్లయితే, అంతటా అతడు తన రథమును సిద్ధపరచుకుని తన జనమును తనతో కూడా తీసుకుని పోయెను. మరియు అతడు శ్రేష్టమైన ఆరు వందల రథములను ఐగుప్తు రథములన్నిటినీ వాటిలో ప్రతి దాని మీద అధిపతులను తోడుకొని పోయెను. యెహోవా ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠినపరచగా అతడు ఇశ్రాయేలీయులను తరిమెను. అట్లు ఇశ్రాయేలీయులు బలిమి చేత బయలు వెలుచుండిరి. ఇసుగే తొమ్మిదవ వచనం, ఐగుప్తీయులు అనగా ఫరో రథ రథముల గుర్రములన్నీ అతని గుర్రపు రౌతులను అతడి దండును వారిని తరిమి బయల్సెఫోను ఎదుటనున్న పీహహీరోతునకు సమీపమైన సముద్రం దగ్గర వారు దిగి ఉండగా వారిని కలుసుకొనిరి. ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీయులు కనులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. ఇక్కడ మనం చూసినప్పుడు ఆ మహాఘోషను బట్టి ఐగుప్తురాజు ఇశ్రాయేలుని వెళ్ళిపోమన్నాడు. కానీ వెంటనే అతని హృదయం కఠినం చేసుకుని ఏం చేస్తూ ఉన్నాడంటే ఆరు వందల రథాలను తీసుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అలాగే శ్రేష్టమైన రథాలు మనము వాక్య భాగంలో చూస్తే ఫరో రథాలు చాలా బలమైనవని శ్రేష్టమైనవని వ్రాయబడటం మనం చూస్తాం. అటువంటి రథాలను తీసుకున్నవాడుగా కనబడుతూ ఉన్నాడు. ఇంకా ఏమంటే అధిపతులను కూడా వారు తోడుకుని వెళ్ళి ప్రతి దాని మీద ఒక్కొక్క రథం మీద అధిపతులు ఉండునట్లు అతను వారిని తోడుకుని వెళ్ళినట్లుగా చూస్తున్నాం. అలాగే యెహోవా మరి దేవుని ఫరో రాజు యొక్క హృదయాన్ని కఠినపరిచినప్పుడు ఇశ్రాయేలీయులు తరమబడటం అనేది జరిగింది. అలాగా బలిమి చేత మరి బయటికి వెళ్ళుచుండిన ఈ యొక్క ఇశ్రాయేలీయులు తరుముచు వారి వెనుక వెళ్ళినట్లుగా, రథాల మీద అధిపతులు తరుముచు వెళ్ళుచున్నట్లు, గుర్రపు రౌతులు అతని దండు వారిని తరుముచు వెళుతూ ఉన్నప్పుడు మరి ఇశ్రాయేలు బయల్సెఫోను ఎదుటనున్న పీహహీరోతునకు సమీపమైన సముద్రం దగ్గరకు వారు వచ్చినప్పుడు అక్కడ వారిని దగ్గరికి సమీ వారి దగ్గరికి సమీపించినట్లుగా ఐగుప్తీయులు మనకి కనబడుతున్నారు. అప్పుడు ఫరోని సమీపిస్తాం ఇశ్రాయేలీయులు ఎప్పుడైతే కనులెత్తి చూసారో మిక్కిలి భయపడిపోయినట్లుగా వాక్య భాగంలో మనము చూస్తున్నాం. ఆ భయం చేత దేవునికి వారు మొరపెట్టిరి అని వ్రాయబడటం మనం వాక్య భాగంలో చూస్తాం. యెహోషువ ఇరవై నాలుగో అధ్యాయము ఏడో వచనంలో మనం చూస్తే, వారు యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన మీకును ఐగుప్తీయులకును మధ్య చీకటి కల్పించి సముద్రమును వారి మీదకు రప్పించి వారిని ముంచివేసెను. ఐగుప్తు దేశములో నేను చేసిన దానిని మీరు కన్నులారా చూచితిరి. అటు తరువాత మీరు బహుదినములు అరణ్యములో నివసించితిరి. చూడండి, ఇది ఐగుప్తీయులు ఎప్పుడైతే వెనక మరి ఇశ్రాయేలు తరుముతూ ఉన్నారో అప్పుడు నిజముగా దేవునికి మొరపెట్టినట్లు మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఇశ్రాయేలీలు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొరను ఆలకించి ఐగుప్తీయులకి చీకటి కలుగజేసినట్లుగా వారిని సముద్రంలో ముంచి వేసినట్లుగా వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. నిజంగా దేవుని వైపు ఎవరైతే తిరిగి మొరపెడుతూ ఉంటారో తమ శ్రమలలో, కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో, ఏ పరిస్థితిలోనైనా దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు వారిని వారి యొక్క బాధల నుంచి, వారికి ఉన్న సమస్యల నుంచి విడిపిస్తారని ఇక్కడ మనకు వాక్య భాగం ద్వారా తెలియపరచబడుతూ ఉంది. ఇంకా మనం చూసినట్లయితే కీర్తనల కీర్తనల గ్రంథం ముప్పై నాలుగు పదిహేడవ వచనంలో ఉంటుంది, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, వారు శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించెను. నీతిమంతులైన వారు ఎవరైనా సరే, అంటే నీతిమంతులు ఎవరండి? యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనను మరి ఎవరైతే యేసు ప్రభుని అంగీకరించారో వారి మొర దేవుడు ఆలకిస్తాడని ఇక్కడ మనము చూస్తున్నాం. వారే నీతిమంతులు. యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తీసం తీసుకుని దేవుని కొరకు సాక్షులుగా జీవిస్తున్నారు. వారు నీతిమంతులుగా మనకు కనబడుతున్నారు. అటువంటి నీతిమంతులు మొరపెట్టినప్పుడు దేవుడు ఆలకిస్తాడని, వారి శ్రమలన్నిటిలో నుండి ఆయన వారిని విడిపించునని ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తున్నాం. అదే రీతిగా ఇశ్రాయేలీలు దేవుని నమ్మి వారు దేవుని మాట చొప్పున వారు బయటకు వచ్చారు. అందువలన వారు పెట్టిన మొరను దేవుడు ఆలకించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పదకొండు నుంచి పదిహేను వచనాల వరకు మనం చూసినట్లయితే పన్నెండవ వచనంలో, మా జోలికి రావద్దు, ఐగుప్తీయులకు దాసుల మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా, మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసులగుటయే మేలని చెప్పిరి. చూడండి, ఇక్కడ వారు మాట్లాడుచున్న మాటలు మనకి కనబడుతూ ఉన్నవి. ఇంకా అంత తమకు ఇష్టమైన రీతిలో జరిగితే ఇశ్రాయేలు వారు దేవుని నమ్మి ఆరాధించారు. పరిస్థితులు ప్రతికూలంగా మారగానే సణుగుతూ దేవునికి విరోధంగా మాట్లాడేవారుగా ఇక్కడ ఇశ్రాయేలీలు కనబడుతున్నారు. అయితే కష్టాలనేమి వారి నమ్మకాన్ని పరీక్షించి దాన్ని బలపరచటానికి దేవుడును వారిని పరీక్షించినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు ఎప్పుడు కూడా ఆయన శ్రమలకు మరి కష్టానికి అప్పగించడు, కానీ కొన్ని సందర్భాలలో వారిని పరీక్షించుట కొరకు, వారి కష్టాలని, వారి నమ్మకత్వాన్ని పరీక్షించటం కొరకు వారికి కష్టాలు కలుగు చేస్తాడని వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది. పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాల్లో, అందుకు మోషే, భయపడకుడి, యెహోవానే మీకు నేడు రక్షణ కలుగజేయు రక్షణను మీరు ఊరక నిల్చుండి చూడుడి, మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదటే మరి ఎన్నడను చూడు. చూడండి, మోషేకి ఎంతటి విశ్వాసమో, దేవునిపై ఎంతగా ఆధారపడి ఆయనను ఎంతగా నమ్మినాడో ఇక్కడ మనం ఈ వాక్యం ద్వారా చూడవచ్చు. ఏమంటున్నారంటే, యెహోవా మీకు నేడు రక్షణ కలుగ యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడండి అని వా ఇశ్రాయేలీలను ధైర్యపరుస్తున్నవాడుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. నిజంగా ఇంకెప్పుడు కూడా ఆ ఇస్ ఆ ఐగుప్తీయుల సైన్యాన్ని కానీ ఫరో సైన్యాన్ని కానీ చూడరు అని మోషే ఖండితంగా ఇశ్రాయేలీలకు చెప్పినప్పుడు ఏ పద్నాలుగో వచనంలో, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకే ఉండవలనని ప్రజలతో చెప్పును. నిజమండి, ఏ విషయంలోనైనా యెహోవా మన పక్షమున యుద్ధము చేయనని మనం ఊరక దేవునిపై ఆనుకుని ఆయన వైపే చూస్తూ ఆయన కొరకు మనం కనిపెట్టినప్పుడు ఆయన మన పక్షాన యుద్ధము చేయును అని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇంకా మనం చూసినట్లయితే అంతలో పదిహేనవ వచనంలో, అంతలో యెహోవా మోషేతో నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడని ఇశ్రాయేలీయులతో చెప్పును. చూడండి, అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో దేవుని ప్రజలు చేయవలసినది ప్రార్థనలు కాదు, ఆయన ఆజ్ఞానుసారంగా ముందుకు సాగిపోవటమే అని ఇక్కడ మనకి తెలియపరచబడుతూ ఉంది. పదహారు నుంచి ఇరవై వచనాలు మనం చూసినప్పుడు, నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయము, అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్ర మధ్యను ఆరిన నేల మీద నడిచిపోదురు. పదిహేడవ వచనం, ఇదిగో నేను నేనే ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును, వారు వీరిని తరుముదురు. నేను ఫరో వలనను అతని సమస్త సేనలను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకొందును. పద్దెనిమిదవ వచనం, నేను ఫరో వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను మహిమ తెచ్చుకొనినప్పుడు నేను యెహోవా వాడినని ఐగుప్తీయులు తెలుసుకొందురు. పంతొమ్మిదవ వచనం, అప్పుడు ఇశ్రాయేలీయులు ఎదుట సమూహమునకు ముందు నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభము వారి యొద్ద నుండి పోయి వారి వెనుక నిలిచెను. ఇరవై వచనం, అది ఐగుప్తీయుల సేనకు ఇశ్రాయేలీయుల సేనకు నడుమ ప్రవేశించెను. అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను గాని రాత్రి అది వీరికి వెలుగిచ్చెను గనుక రాత్రి అంతయు ఐగుప్తీయుల సేన ఇశ్రాయేలీయులకు సమీపించలేదు. ఇక్కడ మనం చూసినప్పుడు వాక్య భాగములో మనం చూసినప్పుడు మోషే తన కర్రనెత్తి ఆ సముద్రం వైపు చూసినప్పుడు ఆరిన నేల కనబడినట్లుగా ఇశ్రాయేలీలందరూ ఆరిన నేలలో నుంచి సముద్రం మధ్యలో నుంచి వారు నడిచినట్లుగా చూస్తున్నాం. అదే మార్గం గుండా ఐగుప్తీయులు తిరిగి ప్రవేశించటము, వారు మధ్యకి వెళ్ళిన తర్వాత సముద్రము మరి కలిసిపోవటము జరిగినప్పుడు ఐగుప్తీయుల యొక్క మరి క వారు యొక్క నాశనం జరిగినట్లుగా చూస్తూ ఉన్నాము. అలాగూ ఇశ్రాయేలీయులు అరణ్యము ఆ సముద్రాన్ని దాటి అరణ్యములో ప్రవేశించిరి. అయితే ఫరో సైన్యము సముద్రంలో మునిగిపోయినట్లుగా చూస్తున్నాం. ఇందును బట్టి దేవుడు మహిమపరచబడటం అనేది మనము ఈనేటికి కూడా దేవుని యొక్క మహిమను ప్రతి ఒక్కరూ తెలుసుకుంటూ దేవుణ్ణి మహిమపరుస్తున్నారని అలనాడు ఇశ్రాయేలీలు ఆ స ఆ సందర్భాన్ని ఆ పరిస్థితులను చూసి వారు దేవుని మహిమపరిచారు. అదే విషయాల్ని మనము నేటి దినములో వాక్యం ద్వారా తెలుసుకుని మనము దేవుణ్ణి మహిమపరిచే వారముగా ఉండాలి.
ఏ విషయంలోనైనా దేవునికి మహిమ కలిగే వారముగా ఉండాలని దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉన్నది. అదే రీతిగా మనం చూస్తే ఇంకా వారు అరణ్యములో వారు వెళ్ళిన తర్వాత వారు వారికి ముందు మరి ఉండవలసిన దేవుని దూత వెనుకకి వెళ్ళినట్లుగా, ఈ ఐగుప్తీయులకు చీకటి కలుగజేసినట్లుగా చూస్తున్నాం. వారి బ్రతుకులు చీకటి అయిపోయినట్లుగా, చివరికి వారు అంతమైపోయినట్లుగా వాక్య భాగంలో మనము చూస్తూ ఉన్నాం. ఇరవై ఒకటి నుంచి మనం చూసినట్లయితే ఇరవై ఐదు వచనాలు, మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా యెహోవా రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసినట్లుగా వాక్య భాగములో మనము చూస్తున్నాం. అపోస్తల కార్యములు ఏడు ముప్పై ఆరులో మనం చూస్తే, ఇతడు ఐగుప్తులోను ఎర్ర సముద్రములోను నలభై ఏండ్లు అరణ్యములోను మహత్కార్యములను సూచక్రియలను చేసి వారిని తోడుకొని వచ్చెను. ఇక్కడ మోషే గురించి వ్రాయబడటం చూస్తున్నాం. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు గనుక అతడు మరి ఆ యొక్క అరణ్యములో ఎన్నో ఆశ్చర్యకార్యాలు సూచక్రియలు చేసిన వాడుగా ఇక్కడ మనకి కనబడుతున్నాడు. ఈ మహా అద్భుతము ఇశ్రాయేలు దేశంలో చిరకాలము జ్ఞాపకంగా చేసుకుంటూ వారు వచ్చినట్లుగా మనం చూడవచ్చు. అన్నీ దేవుని ఆధీనంలో ఉన్నాయి. తన ఉద్దేశాలను నెరవేర్చుకునేందుకు ఆయన గాలిని, సముద్రాన్ని, వర్షాన్ని, సమస్తాన్ని కూడా ఆయన వా మరి ఆయన స్వాధీనంలో ఉన్నవి కనుక ఆయన వాడుకున్నని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క సృష్టి యావత్తు దేవుని మాటకు లోబడుచున్నవి కానీ మరి దేవుని ప్రజలు మనుషులైన వారు దేవుని మాటకు లోబడటం లేదని మనం చూడవచ్చు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పది ఒకటిలో, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టము లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘం క్రింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి. నిజంగా ఇంత గొప్ప కార్యము మరి దేవుని ప్రజలమైన మనము తెలుసుకుంటూ దేవుని మహిమపరిచే వారముగా ఉండాలని దేవుని వాక్యం మనకు హెచ్చరిక చేస్తూ ఉంది. ఐగుప్తీయులను, ఫరో గుర్రములను, రథములను, రౌతులను వారిని తరిమిని సముద్ర మధ్యమున చేరి. చూడండి, ఎవరైతే దేవుని ప్రజలపై వ్యతిరేకంగా తిరుగుతూ ఉంటారో వారిని, దేవుని ప్రజలను హింసించాలని వారిని వెంబడిస్తూ ఉంటారో అటు వారిని దేవుడు చూస్తూ ఊరుకోడని దేవుని వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది. ఇరవై నాలుగో వచనం, అయితే వేకువజామున యెహోవా అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూసి ఐగుప్తీయుల దండును కలవరపరిచి, ఇరవై ఐదు వచనం, వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదుము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. ఇరవై ఆరో వచనం, అంతలో యెహోవా మోషేతో, ఐగుప్తుల మీదకుని వారి గుర్ర రథముల మీదకుని వారి రౌతుల మీదకుని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చెయ్యి చాపమని. ఇరవై ఏడవ వచనం, మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రం అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రము మధ్యను ఐగుప్తీయులను నాశనం చేసెను. ఇక్కడ మనం చూస్తే ఇశ్రాయేలీయుల ఎడల ఐగుప్తీయులు చేసిన కఠినత్వాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని వారికి మరి ఇశ్రాయేలీయుల పక్షాన దేవుడు యుద్ధం చేసి ఐగుప్తీయులను హతమార్చినట్లుగా, నాశనం చేసినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనము చూస్తూ ఉన్నాం. ద్వితీయోపదేశకాండం పదకొండు నాలుగో వచనంలో, ఆయన ఐగుప్తు దండునకును దాని గుర్రములకును రథములకును చేసిన దానిని వారు మిమ్మల్ని తరుముచుండగా ఆయన ఎర్ర సముద్ర జలమును వారి మీద ప్రవహింపజేసి అని అక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. అలా ప్రవహింపజేసి శత్రుశేషాన్ని నాశనం చేసినట్లుగా వాక్య భాగంలో చూస్తున్నాం. తన ప్రజలను అంతవరకు రాసి రంపాన పెట్టిన గర్విష్ఠులైన దుష్ట పరిపాలకుని, అతని క్రూర సేనలను ఎలా శిక్షించాలో దేవునికి బాగా తెలుసు. కాబట్టి ఇలా చేయటం న్యాయమే అని మరి దేవుడు ఇశ్రాయేలీయుల పక్షాన యుద్ధము చేసి వారిని నాశనం చేసినట్లు వాక్య భాగంలో మనము చూస్తున్నాం. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి వచనాలు మనం చూసినట్లయితే, వీళ్ళు తిరిగి వచ్చి నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రములోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అయితే ఇశ్రాయేలీయులు ఆరిన నేలను సముద్రం మధ్యన ఉన్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను గోడవలే నుండెను. చూడండి, ఇక్కడ మనం చూసినప్పుడు ఇశ్రాయేలీయుల పక్షాన దేవుడు యుద్ధం చేసినప్పుడు దేవుడు విశ్వా వారి యొక్క ఇశ్రాయేలీయుల యొక్క విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు, ఎర్ర సముద్రంలో వారు నడిచినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఐగుప్తులు కూడా అలాగే చేయాలని చేసి వారు మునిగిపోయినట్లుగా వాక్య భాగంలో మనము చూస్తున్నాం. దేవుడు మన పక్షాన యుద్ధం చేసేవారుగా, మన పక్షాన ఆయన వ్యాజ్యం ఆడేవారుగా ఉన్నారని మనము గమనించాలి. ఇరవై తొమ్మిదవ వచనములో మనం చూసినప్పుడు, మరి ఇశ్రాయేలీలు నడుస్తున్నప్పుడు ఎర్ర సముద్రము కుడి ఎడమల ప్రక్కన గోడల వలె ఉన్నట్లుగా చూస్తున్నాం. అదే స్థలములో ఇస్రాయే ఐగుప్తీయులు ప్రవేశించినప్పుడు అది ప్రచండ గాలి చేత వారి యొక్క మరి రథముల యొక్క చక్రాలు ఊడిపడినట్లుగా సర్వ సైన్యాన్ని కూడా సముద్రము ముంచి వేసినట్లుగా చూస్తున్నాం. ఒక్కడు కూడా మిగిలి ఉండటం అనేది జరగలేదని ఇక్కడ వాక్యం ద్వారా చూస్తున్నాం. దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు ఆ మన పక్షమున ఉన్న శత్రువు ఎవరైనా సరే, ఏ పరిస్థితిలోనైనా సరే ఆ యొక్క శత్రువును దేవుడు నిర్మూలము నాశనం చేసేవాడుగా ఉండి ఒక్కడు కూడా మిగిలి ఉండకుండా దేవుడు చేయగల సమర్థుడు కనుక మనం దేవుని వైపు తిరిగి దేవుని కలిగి దేవుని వైపే ఉండాలని, దేవుని ఆరాధించేవారుగా, స్తుతించేవారుగా, ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలను వివరించేవారముగా, అనేకులకు ప్రచురించేవారముగా, గొప్ప రక్షణను అనేకులకు ప్రకటించేవారుగా ఉండాలని దేవుడు కోరుచున్నాడు. ముప్పై ముప్పై ఒకటి వచనాలు, ఆ దినమున యెహోవా ఐగుప్తు చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించెను. ఇశ్రాయేలు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమును చూసిరి. పద ముప్పై ఒకటి వచనం, యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలీయులు చూసిరి కనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మిక ఉంచిరి. చూడండి, ఇదంతా జరిగినా కూడా ఇశ్రాయేలు వారు నమ్మకము అస్థిరంగా బలహీనంగానే ఉన్నట్లుగా మనము చూడవచ్చు. అయితే దేవుడు చేసిన ఆ గొప్ప కార్యాలను వారు మోషే యందు నమ్మిక ఉంచినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. దేవుడు మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవరు అని వాక్యం సెలవిస్తుంది. కనుక మనము ఎవరమైనా సరే అతన్ని దేవునికి నిజంగా మనము మొరపెట్టినప్పుడు ఆయన మన మొరను ఆలకించేవారిగా ఉన్నారు. మనకు బాధలు కలిగినప్పుడు, శ్రమలు కలిగినప్పుడు ఆయన మన పక్షాన ఉండి మనలను ఆ యొక్క బాధల నుంచి, శ్రమల నుంచి రక్షించేవాడుగా ఉన్నాడు. అందుకే ఆయన మన యొక్క పాపం నుంచి, అన్నిటికంటే భయంకరమైన పాపం నుంచి మనల్ని విడిపించుట కొరకు ఆయన పరమును విడిచిపెట్టి భూమికి దిగి వచ్చారు. ఆయన మన పాప శాపములన్నీ ఆయనపై వేసుకుని ఆయన సిలువలో మన కొరకు రక్తమును కార్చి ఆయన ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడు దినాన్ని లేచి పరమునకు ఆరోహణమై నీ కొరకు నా కొరకు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేస్తున్నారు. అటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు కనుక మనము ఆయననే ఆరాధిస్తూ ఆయన మనకిచ్చిన పనిని మనము చేస్తూ దేవుని మహిమపరిచేవారుగా ఉండాలని దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీకు వందనాలు. ఉదయకాలం మమ్మల్ని బలపరిచిన దేవా, మీకు వందనాలు. మా పక్షాన యుద్ధం చేస్తాను మీరు సిద్ధంగా ఉన్నారు ప్రభా. మేము మీపై ఆనుకొని మిమ్మల్ని వెంబడించేవారుగా జీవించే కృప మాకు అనుగ్రహించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్.